సునిత విలియమ్స్ ఈమె గుజరాత్కి చెందిన డాక్టర్ దీపక్ పాండ్యా మరియు బోనీ పాండ్యాల కూతురు. ఈమె వయస్సు ప్రస్తుతం 59 సంవత్సరాలు. ఈమె ఒక అమెరికన్ ఆస్ట్రోనాట్. కల్పనా చావ్లా తరువాత అంతరిక్షంలోకి అడుగుపెట్టిన మొదటి మహిళ సునీత విలియమ్స్. ఇప్పటికే ఈమె రెండుసార్లు 2006, 2012లో అంతరిక్షానికి వెళ్లారు. అక్కడ అంతరిక్షంలో 322 రోజులు గడిపారు. అంతేకాకుండా 50 గంటల 40 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేసిన మహిళగా చరిత్ర సృష్టించారు సునీత విలియమ్స్. మళ్ళీ మూడవసారి అంతరిక్ష ప్రయాణం కూడా చేయనున్నారు. మరోసారి అంతరిక్ష ప్రయాణం చేయడం తన సొంత ఇంటికి తిరిగి వెళ్ళినట్లుందని తెలిపారు సునీత విలియమ్స్. ఈసారి బుచ్ విల్మోర్ అనే ఆస్ట్రోనాట్తో కలిసి స్పేస్లోకి అడుగుపెట్టనున్నట్లు తెలిపారు. ఈసారి తనతో పాటు గణేష్ విగ్రహాన్ని స్పేస్లోకి తీసుకెళ్లనున్నారు. ఈమె మే 7న ఉదయం 8:04 వీళ్ళ అంతరిక్ష ప్రయాణం మొదలవ్వాలి. కానీ దీనికి బ్రేక్ పడింది. ఎందుకంటే వీళ్ళని అంతరిక్షానికి తీసుకెళ్లే రాకెట్లోని ఆక్సిజన్ రిలీఫ్ వాల్వ్ పనితీరు సరిగ్గా లేకపోవడంతో వీళ్ళ అంతరిక్ష యాత్ర ఆగిపోయింది. అయితే వీళ్ళ ప్రయాణం ప్రస్తుతానికి పోస్ట్పోన్ చేయడం అనేది జరిగింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.